నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల ఉప ఎన్నిక ప్రచారం తారాస్థాయికి చేరింది. కాంగ్రెస్, భారాస, భాజపా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఓట్ల వేట సాగిస్తున్నాయి. సన్నాహక సమావేశాలు, పట్టభద్రులతో ఆత్మీయ సమ్మేళనాలతో దూసుకుపోతున్నాయి. పరస్పరం విమర్శలు గుప్పించుకుంటూ తమ పార్టీ అభ్యర్థినే గెలిపించాలంటూ ఓటర్లను అభ్యర్థిస్తున్నాయి.
పట్టభద్రుల ఉప ఎన్నిక పోలింగ్కు సమయం దగ్గర పడుతున్న వేళ కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్న ప్రచారాన్ని ఉధృతం చేశారు. మహబూబాబాద్లోని ఎన్టీఆర్ స్టేడియం జూనియర్ కళాశాల మైదానంలో వాకర్స్ను కలిసి ఓట్లు అభ్యర్థించారు. అనంతరం మహబూబాబాద్లో ఎమ్మెల్సీ ఎన్నికల సన్నాహక సమావేశంలో పాల్గొన్నారు. నిరుద్యోగుల జీవితాలతో చెలగాటమాడిన భారాసకు ఓటు అడిగే నైతిక హక్కు లేదని మల్లన్న విమర్శించారు. కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని మాజీ ఎమ్మెల్సీలు మోహన్ రెడ్డి, పూల రవీందర్ గాంధీభవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో కోరారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికలో కాంగ్రెస్ అభ్యర్థిని అధిక మెజారిటీతో గెలిపించాలని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కోరారు. మహబూబాబాద్ జిల్లా మరిపెడలో నిర్వహించిన డోర్నకల్ నియోజకవర్గ పట్టభద్రుల ఉప ఎన్నిక సన్నాహక సమావేశంలో ఆయన పాల్గొన్నారు.
తెలంగాణ ప్రజల సమస్యలని ఎవరూ లేని రోజుని ఎదురొడ్డి నిలబడి ఒక అధికార పార్టీని, ప్రభుత్వాన్ని కూడా ఆడ బెదిరింపులకి, ఆగడానికి, అదిరింపులకి, అరెస్టులకి భయపడకుండా కొద్ది తేడాతో దురదృష్టంతో ఇందాక రఘురామరెడ్డి గారు చెప్పిన ఓటేసేటటువంటి విధానంలో 39వ నెంబర్లో ఉన్నటువంటి నవీన్ గారు మల్లన్న గారి పేరు గుర్తు పెట్టుకొని పోటాపోటీగా అధికార పార్టీ అభ్యర్థులకి ఒడుగు పుట్టించినటువంటి అభ్యర్థి మన మల్లన్న. మరి ఈ రోజు సిపిఐ పార్టీ ఉంది, సిపిఎం పార్టీ ఉంది, అన్ని రంగాలు ఉన్నాయి. అసలైనటువంటి తల్లి పార్టీ కాంగ్రెస్ పార్టీ ఆయనకి టికెట్ ఇచ్చింది. మీరందరూ మల్లన్నలే ఇప్పుడు. కాబట్టి దయచేసి మల్లన్న గారిని సునాయాసంగా గెలిపించుకోవాలి.
వరంగల్ జిల్లా నర్సంపేటలో భారాస నేతలు ఆ పార్టీ అభ్యర్థి రాకేష్ రెడ్డికి మద్దతుగా ప్రచారం నిర్వహించారు. హుజూర్నగర్లోని భారాస నాయకులు ఓట్లు అభ్యర్థించారు. అబద్దాలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రజల్లో అభాసుపాలైందని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు. హనుమకొండలో జిల్లా వర్ధన్నపేట నియోజకవర్గ పట్టభద్రుల సమావేశంలో ఆయన పాల్గొన్నారు. అన్ని వర్గాలను మోసం చేసిన కాంగ్రెస్కు ఎమ్మెల్సీ ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పాలని హరీష్ రావు కోరారు.
కేసీఆర్ చేసినవన్నీ తీసేస్తారట, కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తారట. తెలంగాణ చిహ్నంలో కాకతీయ తోరణం పెట్టిండు మన కేసీఆర్, దాన్ని కూడా తీసేస్తారట. అంటే మన వరంగల్ ఆత్మగౌరవం, వరంగల్ ప్రతిష్ట మన కాకతీయ తోరణం. ఆ తోరణాన్ని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ చిహ్నం నుంచి రేవంత్ రెడ్డి ప్రభుత్వం తొలగిస్తా అంటే వరంగల్ బిడ్డలు పౌరుషం గల్లా పోరాట స్ఫూర్తి కలిగిన ఈ వరంగల్ బిడ్డలు చూస్తూ ఊరుకుంటారా? మనం వాళ్ళకి బుద్ధి చెప్పొద్దా? కాకతీయ తోరణం ఉండాలా వద్దా? తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పటంలో కాకతీయ తోరణం ఉండాలా వద్దా?
మా రేవంత్ రెడ్డి తీస్తా అంటున్నాడు. తీస్తా అన్న రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మీ ఓటుతో బుద్ధి చెప్పండి. రేపు రాకేష్ రెడ్డి కౌన్సిల్లో పేగులు దిగదాకా దానికోసం వరంగల్ ఆత్మగౌరవం కోసం పోరాటం చేస్తాడు.
భాజపా ఎమ్మెల్సీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి తరపున ఆ పార్టీ నేతలు విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. భూపాలపల్లిలో నిర్వహించిన సన్నాహక సమావేశంలో ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ పాల్గొన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరులో మాజీ ఎమ్మెల్యే కేవీ రత్నం ప్రేమేందర్ రెడ్డి తరపున ప్రచారం నిర్వహించారు. రాష్ట్ర ప్రజల పరిస్థితి పెంకమీద నుంచి పొయ్యిలో పడ్డట్టు అయిందని భాజపా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి జనగామలో విమర్శించారు. భారాస, కాంగ్రెస్ పాలనకు తేడా లేకుండా పోయిందని దుయ్యబట్టారు.
తెలంగాణ ప్రజలందరూ కూడా కేసీఆర్ పీడ విరగడ కావాలని, కేసీఆర్ కుటుంబ పాలన పోవాలని కాంగ్రెస్ పార్టీ కోటేస్తే కాంగ్రెస్ పార్టీ కూడా అదే బాటలో పరిపాలన చేస్తా ఉంది. అన్ని రకాలుగా అది నిరుద్యోగ సమస్య కావచ్చు, రైతాంగ సమస్యలు కావచ్చు, ఉద్యోగస్తుల సమస్యలు కావచ్చు, అన్ని రకాలుగా బీఆర్ఎస్ హయాంలో ఏ రకంగానైతే పరిపాలన జరిగిందో అదే రకమైనటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు, నమ్మించి మోసం చేసేటువంటి విధానాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అవలంబిస్తా ఉంది. నమ్మి కాంగ్రెస్ పార్టీకి ఓటేసినందుకు ఈరోజు తెలంగాణ ప్రజల నెత్తిన కాంగ్రెస్ పార్టీ భస్మాసుర హస్తం పెట్టింది.
నల్గొండ జిల్లా నాగార్జునసాగర్ నియోజకవర్గంలో పెద్ద ఊరలో భాజపా సీనియర్ నేత ఈటల రాజేందర్ పట్టభద్రుల ఎన్నిక ప్రచారం నిర్వహించారు. దేవరకొండలో ఏర్పాటు చేసిన పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనంలోనూ పాల్గొన్నారు. కాంగ్రెస్ భారాసతో ఒరిగేదేమీ ఉండదని, ఈసారి భాజపాను ఆదరించాలని ఈటెల కోరారు.
అంతకుముందు ఇప్పటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆనాడు ఏం నినాదం ఇచ్చిండు? ప్రశ్నించే గొంతుకకే ఓటు వేయమని చెప్పిండు, అంతేనా? ఇవాళ మరి ఈయన ఏ పార్టీ నుంచి పోటీ చేస్తాడు? ఈయన ఎవరిని ప్రశ్నించాలి? ప్రశ్నిస్తారా? వస్తారా? పిల్లి లెక్క ఉండాలి తప్ప పులి లెక్క గాంధించే పరిస్థితి లేదు.